ఈయనకు నిర్గుణ బ్రహ్మను గురించి బాగా స్పష్టంగా తెలియలేదు అని అర్థమైపోయా. నిర్గుణ బ్రహ్మను గురించి తెలియలేదు అని అంటే సగుణ బ్రహ్మను గురించి కూడా తెలియలేదు అని అర్థం. ఎందుకంటే సగుణ బ్రహ్మను గురించి తెలిసి ఉంటే సగుణ బ్రహ్మకు ఆధారముగా ఉన్నది నిర్గుణ బ్రహ్మ అనేటువంటిది స్పష్టమైపోతుంది. అందువల్ల ఇప్పుడు ఏం చేయాలి? నిర్గుణ బ్రహ్మను గురించి చెప్పడం వరకు తీసుకెళ్ళాలి అతన్ని. అతని నిర్గుణ బ్రహ్మను గురించి చెప్పాలనంటే, నిర్గుణ బ్రహ్మను గురించి అతను గుర్తించాలనంటే ఇప్పుడు ముందు అతను సగుణ బ్రహ్మను గురించి గుర్తించాలి. సగుణ బ్రహ్మను గుర్తించకుండా నిర్గుణ బ్రహ్మను గురించి మనం తెలియజేసేట్లుగా చేస్తాము అనంటే అది కుదరని పని. అందుకే భగవంతుడు ఏమంటున్నాడంటే, మంచిదే, నువ్వు మంచి బాగా విషయాన్ని చాలా స్పష్టంగా అడుగుతున్నావు, సరే ఆ రెండింటి గురించి కూడా నేను చెప్తాను. ముందు రెండు చాలా గొప్పవే, చాలా గొప్పవే, దాంట్లో ఏది తక్కువ తీసేసేదానికని ఏం లేదు. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ముందు ఈ సగుణ బ్రహ్మను గురించి చెప్తాను చూడు, చాలా గొప్పది ఇది. సగుణ బ్రహ్మ చాలా గొప్పది అని అంటే ఇతనికి కొద్దిగా కొద్దిగా ఇంతవరకు చూశాడుగా, విశ్వరూపంలో చూశాడుగా, విశ్వరూపాన్ని చూశాడు కాబట్టి సగుణ బ్రహ్మ గొప్పది, చాలా గొప్పది అనే భావన ఇతనికి కలుగుతుంది. ఇతనికి ఆ కొద్దిగా ఏదైతే సంబంధం ఉన్నదో దాన్ని చెప్పే లోపల ఇతనికి చాలా ఆనందం అవుతుంది, ఎక్సైట్మెంట్ అయ్యి ఇది చాలా కరెక్ట్ కరెక్ట్ అనేటట్లుగా ఇతని మనసు అంగీకరించి ఆ మార్గం వైపు దూసుకుని పోతుంది. అందుకని భగవంతుడు ఏం చేస్తున్నాడంటే సగుణ బ్రహ్మను గురించి ముందు చెప్తున్నాడు. సగుణ బ్రహ్మను గురించి చెప్పి తరువాత నిర్గుణ బ్రహ్మను గురించి చెప్తాడు. అంటే దీని అర్థం ఏమైపోయింది? సగుణ బ్రహ్మ ఎవడైతే అవగాహన అయినదో వాడికి నిర్గుణ బ్రహ్మ అవగాహన అనేటువంటిది అవుతుంది అని అర్థం. కానీ దీన్ని మనోళ్ళు ఏం చేశారంటే దీన్ని అర్థం చెప్పేటప్పుడు చూడు, సగుణ బ్రహ్మను గురించి చెప్పి నిర్గుణ బ్రహ్మను గురించి కూడా చెప్పాడు. సన్నియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. మూడవ శ్లోకంలో ఏ త్వక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగం అచింత్యంచ కుటస్థమచలం ధ్రువం అని మూడవ శ్లోకం చెప్పి, నాలుగవ శ్లోకంలో అంటే మూడవ శ్లోకంలో అక్షర బ్రహ్మతత్వాన్ని చెప్పి, ఎవడైతే ఈ బ్రహ్మస్వరూపమును అంటే నిర్గుణ నిరాకార పరబ్రహ్మస్వరూప తత్వమును సన్నియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయ, ఇలా ఎవడైతే తెలుసుకున్నాడో వాళ్ళు కూడా నన్నే పొందుతారు అని చెప్పినాడు భగవంతుడు. కాబట్టి సులభంగా ఉండేదాన్ని పట్టుకోవాలనా, కష్టంగా ఉండేదాన్ని పట్టుకోవాలనా? అంటే వాళ్ళు కూడా నన్నే పొందుతారని చెప్పినారు కదా. ఎవరు? ఈ నిర్గుణ బ్రహ్మతత్వాన్ని గురించి తెలుసుకునే వాళ్ళు కూడా నన్నే పొందుతారు, వాళ్ళు కూడా నన్నే పొందుతారు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు కష్టంగా ఉండేదాన్ని పోవాలనా, సులభంగా ఉండేదాన్ని పోవాలనా?
సులభంగా.
సులభంగా ఉండేదాన్ని పోవాలి అని చెప్పి కష్టంగా ఉండేదంతా మాకు పనే లేదు అని వారుగా ఇసిపెట్టానన్నారు. ఎందుకంటే వాళ్ళు పొందేది కూడా నన్నే కదా, ఆ వాళ్ళు పొందేది కూడా నన్నే పొందుతారు కాబట్టి ఇంకా అదంతా మనకెందుకు, మనం ఆయన పొందాల్సిందే కావాల్సింది. చూడండి ఎంత ఎంత బాగుండదు చూడండి. ఇది వింటూ ఉంటే బాగా స్పష్టంగా తెలియట్లా, కరెక్ట్గానే ఉంది తెలియట్లా. అట్లా చెప్పినారు వ్యాఖ్యానాలు. అయ్యా బాబు, వాడికి పిహెచ్డి చేయాలనే భావనే లేదు వాడికి. రే నాయనా, నువ్వు లెక్చరర్గా పోవాలంటే, ప్రొఫెసర్గా పోవాలనంటే పిహెచ్డి ఉండాలి అంటే వాడు ఇప్పుడు డిగ్రీ చేస్తా ఉన్నాడు. వాడికి ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు ప్రొఫెసర్గానో లెక్చరర్గానో పోతావా? నేను అట్లా పోతాను. ఓ అట్లా పోవాలంటే పిహెచ్డి చెయ్యి అని అన్నాడు. పిహెచ్డి చేస్తాను అన్నాడు. నువ్వు పిహెచ్డి చేయాలంటే పీజీ చేయాలి ముందు. నేను ఇప్పుడు డిగ్రీలో ఉన్నాను కదా, అట్లయితే నేను ముందు పీజీ చేస్తాను, తర్వాత పిహెచ్డి చేస్తాను అని అంటాడు వాడు. అంటే వాడిని ఏం చేయాలి ఇప్పుడు? ఆ మార్గం వైపు మరల్చుట, ఆ మార్గం వైపు మరల్చే దానికోసము దానిపైన ఉత్సుకతను కలిగించుట. వీడేం చేశాడంటే సగుణ సాకార బ్రహ్మలో పడున్నాడు. ఎంతసేపు కృష్ణుడు కృష్ణుడు అని పక్కలో పెట్టుకొని ఈ కృష్ణుడిని అక్కడ కూడా అడిగినారు కదా, కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామిత్వం దృష్టిమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహు భవ విశ్వమూర్తే అని అన్నాడు. నువ్వు నాకు ఈ చతుర్భుజం కలిగినటువంటి ఈ రూపాన్ని చూపించును అన్నాడు. దృష్ట్వేదం మానుషం రూపం తవ సౌమ్యం జనార్దన ఇదానీమస్మి సంవృత్త సచేతాః ప్రకృతిం గతః. అమ్మయ్య, నేను ఈ రూపం చూసే లోపల నా భయము ఇదంతా కూడా ఉపశమించింది అన్నాడు. అంటే మీ ఈ సగుణ సాకారాన్ని, ఈ రూపాన్ని చూసుకుంటూ ఉంటేనే నాకు ఆనందంగా ఉంది. అసలు కేవలం నీ యొక్క విరాట్ స్వరూపాన్ని చూసి కూడా తట్టుకోలేకపోయినాడు. విరాట్ స్వరూపాన్ని చూసి తట్టుకోలేకపోయినాడు. ఈ సగుణములోనే పడి అల్లాడుతూ ఉంటే వాడిని ఆత్మస్వరూపం వరకు ఎలా తీసుకెళ్ళగలుగుతాం?
చూడండి ఎట్లా ఉంటుందో. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ విరాట్ అవసరం లేదు, ఆ నిర్గుణం అవసరం లేదు, ఈ సగుణ సాకారం పట్టుకొని, అంటే ఈ విగ్రహ రూపాన్ని పట్టుకొని, ఈ విగ్రహ రూపాన్ని చూసుకుంటే తే ప్రాప్నువంతి మామేవా అని అన్నాడు భగవంతుడు అని చెప్పి అందరినీ కూడా ఏం చేసినారంటే భ్రష్టు పట్టించినారని చెప్పాల్సి వస్తుంది. మీరు గుర్తిస్తే బాగుంటుంది, మీరు గుర్తించాలని నేను చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు కాకపోయినా రేపొద్దున్నే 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 ఎప్పుడైనా వేరే వాళ్ళు ఇటువంటి ప్రస్తావన మీకు చేస్తారు, దాన్ని వింటారు. దాన్ని విన్నప్పుడు ఆ చెప్తా ఉండేటువంటి ఆయన ఎటువంటి వాడు తెలుసా? ఏమ్మా ఇంటర్నేషనల్ లెవెల్లో తిరుగుతూ ఉంటారు, సర్కిల్స్ కొడుతూ ఉంటారు వాళ్ళు. అట్లా ఇంటర్నేషనల్ లెవెల్లో సర్కిల్ కొడుతూ ఉండేటువంటి ఆయన వచ్చి ఇటువంటి ఈ దీన్ని చెప్తే మీ ముందర ప్రజెంట్ చేస్తే అంటే అప్పుడు ఈ రూపమే మనకు దేవుడు, ఇదే దేవుడు అని మీరు అక్కడ ఇంత మహానుభావుడు చెప్తున్నాడు కదా అని మనం పట్టుకునే అవకాశం ఉంటుంది. అందుకొరకు నేనేం చేస్తున్నాను, ఇటువంటివి ఫ్యూచర్లో ఇంతవరకే వచ్చిండొచ్చు, లేదా ఇప్పుడు ఉండొచ్చు, లేదా ఫ్యూచర్లో కూడా రావచ్చు. ఇలా వచ్చినప్పుడు సందర్భంలో మన మనస్సు అనేటువంటిది అక్కడ ఇట్లా అట్లా ఊగిసలాట, ఆ ఊగిసలాట లేకుండా దృఢమగుట, ఊగిసలాట లేకుండా దృఢముగా ఉండుట కొరకు దానిని కూడా చెప్పి ముందుకు వెళ్తున్నాం. భగవంతుడు అందుకే దాని గురించి చెప్పి, అందుకని ఇక్కడ ఏం చేస్తున్నాడు, సగుణ బ్రహ్మను గురించి ఉపాసన చేసేటువంటి వాడు చాలా గొప్పవాడని చెప్తున్నాడు ఈ రెండో శ్లోకంలో. చూడండి, మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః స్తే మే యుక్తతమా మతాః. మతాః నా అభిప్రాయము, నా అభిప్రాయము ఏమిటి? యుక్తతమాహ, వాళ్ళు యుక్తతములు, యుక్తతములు, యుక్తుడు, యుక్తతరుడు, యుక్తతముడు, ఇది మూడు కేటగిరీలు అన్నమాట. యుక్తుడు అని అంటే దాంట్లో నిష్ణాతుడు, చాలా స్పష్టంగా తెలిస్తే వాడిని యుక్తుడు అని అంటారు.
యుక్తతరుడు. యుక్తతరుడు అంటే ఆ నిష్ణాతుని కంటే ఇంకా చాలా సూక్ష్మంగా తెలిసినవాడు, అతను యుక్తతరుడు. యుక్తతముడు అంటే ఈ నిష్ణాతులందరూ ఆయన దగ్గర కాలి గోటికి సమానం. అంటే ఇంకా ఆయన ఎంతటి గొప్పవాడు, అతడు యుక్తతముడు, అంతటి గొప్పవాడు ఇతను అని చెప్తున్నాడు. ఎవరంటే మయ్యావేశ్య మనో ఏ మాం, ఎవని మనస్సైతే మయి నాయందు ఆవేశింపబడిపోయినది. నాయందు ఆవేశింపబడిపోవాలి. నాయందంటే ఎవరి యందు?
భగవంతుడి.
మాట్లాడుతూ ఉండే శ్రీకృష్ణుని ఎందా? చెప్తూ ఉండే శ్రీకృష్ణుని ఎందా అంటే చెప్తూ ఉండే శ్రీకృష్ణుని యందు కాదు, సగుణ బ్రహ్మ. సగుణ బ్రహ్మ. మీరు ఇటు నుంచి మారిపోవాలా. భగవద్గీతలో సగుణ బ్రహ్మ, నిర్గుణ బ్రహ్మ రెండే ఉంటాయి. ఇప్పుడు మాట్లాడుతా అనేది సగుణ బ్రహ్మ గురించి చెప్తున్నాడు. సగుణ బ్రహ్మ. సగుణ బ్రహ్మ అంటే ఈ విరాట్ స్వరూపాన్ని చూపించాడుగా, విశ్వరూపం చూపించాడుగా. ఆ విశ్వరూపం మాట్లాడదు. విశ్వరూపమును గురించి చెప్పాలంటే కూడా ఏదో ఒక ఉపాధిని ఆశ్రయంగా చేసుకుని చెప్పాలా. అదే దాన్నే ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తుంది ఉపాధి. నిర్గుణ బ్రహ్మను కూడా, నిర్గుణ బ్రహ్మ కూడా మాట్లాడదు, సగుణ బ్రహ్మ మాట్లాడదు, నిర్గుణ బ్రహ్మ మాట్లాడదు. అయితే సగుణ బ్రహ్మను నిర్గుణ బ్రహ్మను గురించి చెప్పాలంటే ఏదో ఒక ఉపాధిని అంటే ఏదో ఒక శరీరం. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఇదే ఉపాధిని ఆశ్రయించే అది చెప్పాల్సి వస్తుంది. అందుకే ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఉపాధి ద్వారా సగుణ బ్రహ్మతత్వాన్ని, నిర్గుణ బ్రహ్మతత్వాన్ని చెప్పడం జరుగుతూ ఉంది. ఏం చెప్తా ఉంది? మై ఆవేశ్య మనో ఏమాం, ఎవని మనస్సైతే నాయందు ఆవేశింపబడినదో, ఆవేశింపబడిపోవుట, మనస్సు ఆవేశింపబడుట ఎవరి యందు? సగుణ బ్రహ్మయందు. సగుణ బ్రహ్మ, సగుణ బ్రహ్మ ఎక్కడుంది? సగుణ బ్రహ్మ అంటే ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే పార్వతీ మాత యొక్క భర్త ఈశ్వరుడు కాదు. మాయా విశిష్ట స్వరూపం అంటే సమిష్టి స్వరూపంగా ఉన్నటువంటి స్వరూపం, సమిష్టితో కూడిన చైతన్యం.
వ్యష్టి చైతన్యం కాదు, సమిష్టి చైతన్యం. సమిష్టి చైతన్యంలో వ్యష్టి కూడా లయించిపోయి ఉంది. అంటే సమిష్టి స్వరూపంగా ఉన్నటువంటి ఈ సమిష్టి స్వరూపమైనటువంటి ఈశ్వరుడు ఎవరున్నారో దాని యందు ఆవేశింపబడిపోయిన మనస్సు. ఆవేశింపబడిపోయిన మనస్సు అంటే ఈ మనస్సు అనేటువంటిది ఇప్పుడు చూస్తూ ఉంది కదా. చూసినప్పుడు మనం ఏం చేస్తున్నాం? మనము ఆ వ్యక్తిని, ఈ వ్యక్తిని, ఒక రూపాన్ని, ఇంకొక రూపాన్ని, అది వేరే ఇది వేరే, ఈ ఊరు వేరే ఆ ఊరు వేరే, వీడు మా జాతివాడు, వాడు మా జాతివాడు కాదు, వీళ్ళు హిందువులు వాళ్ళు హిందువులు కాదు, కాశ్మీర్లో ఇప్పుడు ఎవరినో చంపేశారు కదా, వాడు ఎవడు ముస్లింలు కాదని చంపేశాడుగా, వాడు వేరేవాడు వీడు వేరేవాడు అని చెప్పి ఇవన్నీ చూసుకుంటున్నారే. ఇదంతా ఏంటి? వేరువేరుగా చూస్తుండట. వాడు చంపేశాడు కాబట్టి వాడెవడు? వాడు ముస్లిం, వాడు మాకు సంబంధించినోడు కాదు, కాబట్టి హిందువులందరూ ఏకం కావాలా. ఈ మాట మాట్లాడుతుంటే ఎవరు తెలిసిన సన్యాసులు. సన్యాసికి హిందువులు ముస్లిములు వేరే అని చూసినాడనంటే అతను నిజమైన సన్యాసియా? చూసుకోండి ఎట్లా ఉంటుంది. ఇట్లా ఇట్లా వాట్సాప్లో పెట్టడం, మాట్లాడితే దాని గురించి మాట్లాడడం, దీనిపైన చర్చలు చేయడం. అరే ఈశ్వరుని వైభవాన్ని చూడయ్య, మయ్యా వేశ్యమనో ఏ మాం. భగవంతుడు ఇక్కడేమో నాయందు ఆవేశించబడినటువంటి మనస్సు కలిగి ఉండు నాయన అని ఇక్కడ యుక్తతమామత అని చెప్తూ ఉంటే, వీడు హిందువులను చంపేసినాడు కాబట్టి హిందువులందరూ ఇప్పుడన్నా ఏకంగా అండయా. చూడండి చెప్తా ఉండేటువంటి వాళ్ళు ఎలా చెప్తున్నారు. అయ్యా దీన్ని కాపాడాల్సిన వాళ్ళు ఎవరు? ఇది ఎవరి బాధ్యత? ఎవరి బాధ్యత? ఎవరికి ఆ విద్యుత్ ధర్మం ఉంది? దాన్ని చేయాల్సిన వాడు దాన్ని చూస్తాడు. అతనికి నువ్వు ఉపదేశం చేయి, నీ దగ్గరకు వచ్చి అడిగితే అది చేయాలి. కానీ నువ్వు అట్లా కాకుండా వీళ్ళందరినీ ఏందో వదిలే అంతటి అట్లా ఉంటే వాళ్ళు కనీసం భగవద్గీతలో దీనికి దేనికైనా సరిపోతారా? చూసుకోండి, కొంచెం మీరు ఆలోచన చెయ్యండి. ఆలోచన చేయకుండా పోతే ఏందో పోతూ ఉంటుంది రోడ్డు ఎంబడి బండి పోతానే ఉంటుందన్నమాట. అట్లా పోవద్దండి, ఆలోచన చేయండి. మీకేమైనా నేను చెప్తా ఉంటే దాంట్లో కూడా మీకు కొద్దిగా ఇట్లా ఇబ్బందిగా ఏమైనా అనిపిస్తుంది, దాన్ని మళ్ళీ రివర్స్ చేయండి, నా పైకి బంతిని ప్రయోగించండి.
బంతిని ప్రయోగిస్తే అక్కడి నుంచి ఏమొస్తుందో మళ్ళీ తెలుస్తుంది మీకు. అందుకే
స్వామి, ఒక చిన్న అనుమానం స్వామి. మహారాష్ట్రలో గిరి మహారాజ్ అనే స్వామీజీని ముస్లిం వాళ్ళు చంపేసినారు స్వామి. శ్రద్ధానంద సరస్వతి స్వామిని కూడా ముస్లింలే చంపేసినారు స్వామి. వాళ్ళు చేసిన పాపం స్వామి.
అంటే ఇప్పుడు వాళ్ళు చేసినారంటారా లేదా ఈశ్వరుడు చేసినారంటారా మీరు?
వారి కర్మ.
వ్యక్తులే చేశారంటారు సార్.
వ్యక్తులు కాదు చేసింది, వ్యక్తులు చేసినారంటే మీరు వ్యక్తిత్వంగా మాట్లాడుతున్నారని అర్థం. మీరు వ్యక్తిత్వాన్ని విడిచిపెట్టు.
వారి కర్మ ఫలం ఈశ్వరుడితో జరిగింది.
అవును అంతే. ఆ కర్మఫలంలో ఏమి ఇప్పుడు ఒకవేళ ముస్లింలు చంపినారు కాబట్టి అట్లా ఉంటారు. ఒకవేళ హిందువే చంపితే ఇప్పుడు
హిందువులే చంపుంటే
గాడ్సేను మన దేశంలో ఉండేటువంటి వాడే చంపాడుగా.
అవునండి.
గాడ్సేను కాదు, సారీ, గాంధీ గారిని
గాంధీ గారిని గాడ్సే చంపాడు.
గాడ్సే చంపారు. మళ్ళీ గాడ్సేను వీళ్ళని విడిచిపెట్టినారా?
వాళ్ళు వాళ్ళే చంపారు.
మళ్ళీ వాళ్ళని చంపినారుగా.
అవును,
ఏది జరిగినా ఈశ్వరుని యొక్క ప్రభావము చేతనే జరుగుచున్నది. హిందూ ముస్లిం అని నువ్వు పెట్టావా, ఈశ్వరుడు పెట్టాడా?
మనమే పెట్టుకున్నాం.
నీ మనస్సు పెట్టింది అది. ఆయన సాధువని ఈయన సాధువు కాదని నీ మనస్సు పెట్టిందా లేదా ఈశ్వరుడు పెట్టాడా?
మనమే పెట్టుకున్నాం, మన మనసే.
మనస్సు.
నీ మనస్సు పెట్టింది. ఈశ్వరుని దృష్టిలో అందరూ సమానమే. సాధువైనా ఒకటే, మామూలు మనిషి అయినా ఒకటే. ఎవ్వరు ఈ భగవంతుని దృష్టిలో, ఈశ్వరుని దృష్టిలో ఇతను సాధువు, ఇతనికి ఫస్ట్ లైన్లో పెట్టాలా, ఇతను సాధువు కాదు, ఇతను ఇంకో లైన్లో పెట్టాలా, అర్థం లేదు. భగవద్గీత అంది 12వ అధ్యాయం అందుకే చెప్పారు, చాలా టఫ్. ఎంత టఫ్ అంటే అంత టఫ్. మీరు అనుకుంటారు 20 శ్లోకాలు కదా మేము నేర్పించేసినాము, మేము నేర్పిస్తా ఉన్నామని కూడా మీరు అనుకుంటారు. 12వ అధ్యాయం అంత టఫ్ ఇంకొకటి లేదు. అసలు భగవద్గీత టఫ్. భగవద్గీతలో ఏమీ లేదు, విష్ణు సహస్రనామాలు పారాయణం చేయండి మీరు. ఏం చెప్పాలి వీళ్ళని? విష్ణు సహస్రనామ పారాయణం గొప్పదే, కాదని చెప్పట్లేదు. విష్ణు సహస్రనామ పారాయణంలో ఉండేది నీకు ఏందో, విష్ణు సహస్రనామాల్లో అసలు నామము ద్వారా ఒకదాన్ని ప్రజెంట్ చేస్తున్నారు. అక్కడ నామముతో ఒకదాన్ని ప్రజెంట్ చేస్తున్నారంటే ఆ ప్రజెంట్ చేస్తా ఉండేది ఏంది నీకు తెలియాలంటే ముందు భగవద్గీత తెలియాలిగా.
ముందు నీ మనస్సులో మార్పు రాని. మనస్సులో మార్పు వస్తే హిందూ ముస్లింలు పేరు పెట్టింది ఎవరు? నీ మనస్సు పేరు పెట్టింది. జాతి నీతి కుల గోత్ర దూరగం రావాలిగా. ఏం శివభూషణమ్మ గారు?
స్వామి, ఇది నేను వ్యక్తిగతంగా ఇది ఉండొచ్చేమో గాని మనకు మనం ఆత్మ పరిశీలన చేసుకుంటే ఆత్మతత్వము చూసే వాళ్ళకి మనకు ఇది మీరు చెప్పేది వర్తిస్తుంది. కానీ సంఘం
ఉండండి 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 ఉండండి. నాకు ప్రపంచంతో నాకు పనిలా, నాకు ప్రపంచంతో పనిలా, మీతో కూడా నాకు పనిలా. అర్థమవుతుందా? నేను భగవద్గీతలో ఉండేదాన్ని ఇక్కడ మనం విచారణ చేసుకుంటున్నాం. భగవద్గీతలో ఉండేదాన్ని విచారణ చేస్తూ ఉంటే మీరు మధ్యలో వచ్చి జాయిన్ అయ్యారు, అంతేనా?
నిజమే స్వామి.
కాబట్టి నువ్వు కూడా తెలుసుకుంటే నీ ఇష్టము, తెలుసుకోకపోతే నీ ఇష్టం. ఇప్పుడు గోదాలక్ష్మి గారు ఆవిడకి ఎప్పుడెప్పుడో వీలు చూసుకొని వస్తున్నారు. వారు ఫస్ట్లో వారు ఒకప్పుడు బాగా వచ్చేవాళ్ళు, అప్పుడు మనమేమనలేదు, మధ్యలో రాలేదు, వారికి ఏదో చిన్న సమస్యలు ఉంటాయి, దానివల్ల వారు పోతుంటారు. ఇప్పుడు వచ్చారు, వస్తారు, గ్రహిస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. దాన్ని మనమేమనేదానికి లేదు కదా, ఎవరిని ఎవరిని మనమేమనేదానికి లేదు. అట్లాగే మధ్యలో మీరు వచ్చినారు, నేను చెప్తాను మిమ్మల్ని ఉద్దేశించి నేను చెప్పట్లేదు, నేను భగవద్గీతను ఉద్దేశించి నేను చెప్పాలి. కానీ భగవద్గీతను ఉద్దేశించి చెప్పడం నేను ఇప్పుడు ఇక్కడ, నేను ఇప్పుడు సన్యాస దీక్ష తీసుకున్న తర్వాత నేను నిజంగానే అనుకుంటూ ఉంటే, నేనేమనుకుంటూ ఉంటున్నంటే సన్యాస దీక్ష తీసుకున్న తర్వాత కూడా ఇదే కదా చెప్తామని నేను అనుకోని ఉంటిని. కాకపోతే నేను ఆశ్రమంలో చెప్పా, నేను ఆశ్రమంలో ఏం చెప్పానంటే దీక్ష తీసుకున్న తర్వాత నేను చెప్పే విధానం మారుతుంది అని ఉంటుంది, కానీ అది ఎట్లా మారుతుంది అనేది అయితే నాకు అప్పుడే తెలియదు. కానీ దీక్ష తీసుకున్న తర్వాతనే నాకు అర్థమైనది. దీక్ష తీసుకున్న తర్వాత ఆ మహాత్యం ఏమిటి, దాని యొక్క గొప్పతనం ఏమిటి అనేటువంటిది అక్కడికి వస్తేనే తెలుస్తుంది. అది మీ స్థితిలో మీరు ఆలోచన చేస్తుంటారు, మిమ్మల్ని మార్చాల్సిన అవసరం నాకు లేదు, నేను చెప్పడం మాత్రమే నేను చేస్తాను. భగవంతుడు కూడా అదే చెప్పాడు, ఇదం తు తే గుహ్యతమం ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాత్ గుహ్యతరం మయా విమృశ్యైత దశేషేన యథేచ్ఛసి తథా కురు. పోనీ ఇంకొకటి చెప్తా ఏనండి, మీకు సరిపోయేటువంటి భాషలో నేను ఒకటి చెప్తాను.
చెప్పండి.
శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడండి. శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు యవనులు ఉన్నారా? యవనులు కూడా దండెత్తి రావడం జరిగింది. యవనులే మ్లేచ్ఛులు అని చెప్పడం జరుగుతుంది.
అవును, భాగవతంలో
మరి నేను అందుకే కదా మీకు తెలిసింది అంటున్నాను కదా. ఇంక నేను మీకు భగవద్గీతను చెప్తే మీకు అర్థం కాదు. అర్థం కానప్పుడు నేనేం చేయాలి? మీకు తెలిసిన భాషలో నేను మళ్ళీ చెప్పి మళ్ళీ దాన్ని తీసుకురావాలిగా. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఆయన దగ్గరికి పోయి ఆయన నేరుగా అతనితో యుద్ధం చేయలేదు. నేరుగా అతన్ని లాక్కొని ముచుకుందుని దగ్గర తీసుకెళ్ళాడు. ముచుకుందుని దగ్గరికి తీసుకెళ్ళి ముచుకుందుని లేసేటట్లు చేశాడు. అతని ద్వారా అతన్ని చంపించాడు. ఇది మీకు కథ తెలిసిందేగా.
తెలుసు.
శ్రీకృష్ణుడే డైరెక్ట్గా చంపచ్చు కదా, కానీ చంపల ఒకటి. పోనీ రెండవది, శ్రీకృష్ణుడు అతన్ని ఎందుకు ముచుకుందుని వరకు తీసుకుపోవాలి? శ్రీకృష్ణుడు రాజ్యభారానికి సంబంధించి క్షత్రియుడు. క్షత్రియుడుగా ఉన్నటువంటి వాడు ప్రజలకు ఉన్నటువంటి ఏ ఏ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో వాటన్నింటినీ తొలగించాల్సిన బాధ్యత ఆ క్షత్రియుడుగా ఉన్నటువంటి ఆ రాజ్యాన్ని పరిపాలించేటువంటి వాడికి ఉంటుంది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను చెప్పేటప్పుడు గురువయ్యాడు. అందుకనే ఆచార్యులు వారు ఏమన్నారంటే, రాధాకృష్ణుని పట్టుకోవద్దు, గీతాకృష్ణుని పట్టుకో అని చెప్పారు. మహాత్ములుగా ఉండేటువంటి వాళ్ళు చెప్పిన మాట ఇది. రాధాకృష్ణుని పట్టుకుంటే భాగవత కృష్ణుని పట్టుకొని అంటపోతారు. సరే, భాగవత కృష్ణుని కూడా పట్టుకుంటే నువ్వు అర్థం చేసుకోవాలిగా. ఇక్కడ నువ్వు అర్థం చేసుకో, నువ్వు అర్థం చేసుకున్న దాంట్లో ఇప్పుడు ఏమని అర్థం చేసుకోవాలి? శ్రీకృష్ణ పరమాత్మ లోకక్షేమం చేయాలనంటే గురువుగా ఉండి లోకక్షేమం చేయలా, ఆయన క్షత్రియుడుగా ఉండి రాజుగా ఉండి చేసినప్పుడు వాళ్ళందరినీ శిక్షించే అధికారం తనకుంది కాబట్టి శిక్షించినాడు. అంటే ఆ బాధ్యత ఎవరిది? క్షత్రియునిది. క్షత్రియునిది అంటే ఎవరిది? రాజ్యాన్ని పరిపాలించేవాడిది. కాబట్టి ఇప్పుడు కూడా ఇక్కడ ఏమన్నా జరుగుతున్నాయనంటే దాన్ని బాధ్యత తీసుకోవాల్సింది ఎవరు? ఇతను తీసుకోవాలి. ఎవరు? క్షత్రియుడుగా ఉండేటువంటి రాజ్యాన్ని పరిపాలించేవాడు తీసుకోవాలి. పోనీ మీకు ఇంకో ఉదాహరణ చెప్తాను చూడండి. కంచి పరమాచార్య స్వాములు వారు ఉండిరి, శంకరాచార్య స్వాములు వారు. అయోధ్య సంబంధించినటువంటి దాన్ని పరిష్కారం కోసం ఎంతో కాలం వారు ఢిల్లీకి ఆటికి ఈటికి తిరిగినారు. ముస్లింలతో అంతా కూడా కూర్చొని మీటింగ్లు పెట్టుకొని ఏమేమో చేసినారు. ఏం జరిగింది?
ఇటు నుంచి ఆచార్యులు వారు అటుకు పోతారు, ఆడుండేటువంటి ముస్లింలు పెద్దలందరూ కూడా వస్తారు, కూర్చుంటారు, మాట్లాడుకుంటారు. మాట్లాడినాము అంతా బాగానే ఉంది అని మళ్ళీ బయట వస్తారు. ఏమన్నా జరిగిందా? ఏం జరగల, ఏమన్నా మాత్రం జరగలేదు. అదే రాజ్యాధికారంగా ఉండే రాజ్యాధినేతగా ఉండేవాడు దీన్ని ఎట్లా పరిష్కారం చేయాలి ఆలోచన చేశారు వాళ్ళు. దాని బాధ్యత, దాన్ని చూడాల్సింది ఎవరు? రాజ్యంలో జరుగుతూ ఉండే వాటిని అన్నింటినీ చూడాల్సింది ఎవరు? రాజుగా ఉండేవాడు చూడాలి, వాడు చూడాలి. అందుకే ఇప్పుడు ఆయన ఏం చేశాడు, ఆయన ఎక్కడో వేరే దేశంలో ఉంటూ కూడా ఇప్పుడు నేరుగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. హోమ్ మినిస్టర్గా ఉండేటువంటి అతను వస్తున్నాడు కదా, అది వాళ్ళ బాధ్యత, అది వాళ్ళు చూడాల్సి వస్తుంది. ఇంకా ఒకటి చెప్తాను ఏంటంటే, మీరు గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ప్రార్థించినాడు అంటే మళ్ళీ మీరు ఇట్లంతా కథలు తీసుకొని మళ్ళీ ఆడ విష్ణువు ఉన్నాడు ఇవంతా పట్టుకుంటే అంటే మేమేం చేయలేము, దానికి మీకు అర్థమయ్యే దానికోసం మేము ఇవి చెప్తున్నాం. మళ్ళీ ఆయన ఉన్నాడు దాన్ని మీరు చెప్తున్నారు కదా అని అంటే మేమేం చేయాలా, దాన్ని మళ్ళీ మేము అట్లా పట్టుకొని పోతామంటే మేము, ఎందుకంటే మనస్సు అట్లా ఉంటుంది, మనస్సు యొక్క గొప్ప స్థితి అట్లా ఉంటుంది కాబట్టి మళ్ళీ మేము అట్లా పట్టుకొని పోతాం అనేటువంటి పరిస్థితి మీరు కూడా సమర్థించినారు కదా అన్నట్లుగా ఆడ ఉదాహరణకు చెప్తున్నాం. లోకంబులు లేకోసులు లోకస్తులు తెగిన తుదిన లోకంపకు పెంచి కటికెవ్వలేవ్వండి ఏకాకృతి వెలుగుచుండే ఆత్మభువన్ వాని ఆత్మభువుని నేను శరణంబు వేడదనని అంటే బ్రహ్మ విన్నాడు, శివుడు విన్నాడు, కానీ ఇంద్రుడు విన్నాడు, ఎవరు రాలా ఇల్లు. మరి విష్ణువు మాత్రం విని విష్ణువు మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చాడు అక్కడి నుంచి. ఎందుకు రావాలి విష్ణు? వీళ్ళకి ఆ సామర్థ్యం లేదా? కనీసం ఒక మకరాన్ని శిక్షించేటువంటి యోగ్యత బ్రహ్మదేవునికి లేదా? మకరాన్ని శిక్షించే యోగ్యత పరమశివునికి లేదా? ఇంద్రుని దగ్గర వజ్రాయుధం ఉందే, ఏం పనిచేయదా? మరి విష్ణువే ఎందుకు వచ్చాడు? విష్ణువు ఎందుకు వచ్చాడంటే విష్ణువు పాలనకర్త, పాలించాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి ఆయన వచ్చాడు. సంహారకర్త, జ్ఞానప్రదానం ఎవరన్నా చేయాలనంటే దానికి శివుని దగ్గరికి వెళ్తారు. సృష్టిని సృజించాలంటే బ్రహ్మ దగ్గరికి పోతారు. అది ఎవరెవరి కర్తవ్యం వాళ్ళు చేయాలి. సన్యాసిగా ఉండేవాడి కర్తవ్యం ఏమిటి? ఉన్న తత్వాన్ని చెప్పడం సన్యాసిగా చేయాల్సిన పని. వాడు బ్రాహ్మణుడు, వీళ్ళు హిందువులు, వీళ్ళు ముస్లింలు, వాళ్ళు కొడతా ఉన్నారు కాబట్టి మీరు కూడా లేచి కొట్టండి. వీడు సన్యాసి ఎందుకు అవుతాడు? వీడు సన్యాసి కాదు. వీడు తత్వాన్ని ఎట్లా తెలుసుకుంటాడు? వీడి తత్వ మార్గంలో పోవాలని అంటే దీని నుంచి బయటపడిపోవాలి. దీని నుంచి బయట పడితేనే వాడు తత్వ మార్గంలో పోతాడు. కానీ వాడు అట్లా చేసినాడు, వీడు ఎట్లా చేసినాడు, దీన్నంతా ఆలోచన చేయాల్సింది ఎవరు? రాజుగా ఉండేవాడు ఆలోచన చేస్తాడండి. మీకైతే నేను ఇవ్వాల్సిన దృష్టాంతాలన్నీ బాగా ఇచ్చాను కాబట్టి మీరు ఇంకా మీ ప్రశ్నకు నేను సమాధానం చాలా బాగా చెప్పినానని నేను భావిస్తున్నా.
అర్థమైంది అర్థమైంది స్వామి.
కాబట్టి ఇంక మీరేం చేస్తారంటే ప్రజల గురించి నాతో మాట్లాడదండి ఎప్పుడు కూడా. మీ గురించి మీరు చెప్పండి, ఎప్పుడైనా మాట్లాడండి, నేను దానికి సమాధానం చెప్తా. ప్రజల గురించి లోకం గురించి పట్టించుకొని వచ్చిన అనుకోండి, మీరు లోకానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి లోకంలో ఉండే వాళ్ళని అడుక్కోవాలా,
సరే స్వామి.
అంతే. కాబట్టి ఇక్కడ మై ఆవేశ్య మనోయేమాం, అప్పుడే మనస్సు కూడా పరిపక్వత చెందుతుంది. మనస్సు అప్పుడే పరిపక్వత చెందుతుంది. కానీ వాడు వేరే వీడు వేరే అని ఉంటే మాకింకా ఆ స్థాయి రాలేదు స్వామి అని కూడా అనుకోకూడదు. ఎందుకంటే అసలు మనిషిగా పుట్టినావంటేనే ఆ స్థాయి అని అర్థం. మనిషిగా పుట్టినావా లేదా? ఆ మనిషిగా పుట్టినావు నువ్వు, ఇక అదే స్థాయి. ఏమిటి? భగవంతుని తత్వముని తెలుసుకుంటా. భగవంతుడు అంటే మళ్ళీ భగవంతుడు అంటే వేరే వస్తుంది, ఆత్మతత్వముని తెలుసుకునుట. ఆత్మతత్వముని తెలుసుకునేటువంటి యోగ్యత ఒక్క మనిషికే ఉంది. కాబట్టి నువ్వు మనిషిగా ఉన్నావుగా, నీకు యోగ్యత ఉంది. జరుగుతూ ఉన్నాయి. ఇదంతా ఈశ్వరుని యొక్క వైభవం. ఈశ్వరుడు జపిస్తున్నాడు. ఈశ్వరుడు ఎందుకు జపిస్తున్నాడు? ఎంతమంది వాళ్ళ వాళ్ళ కర్మలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ కర్మలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడెప్పుడేమో జరుగుతుంది. అంతెందుకండి, తల్లిదండ్రులను పిల్లలుగా ఉండేవాళ్ళు కొట్టిన వాళ్ళు లేరా? కొట్టి తరిమేసిన వాళ్ళు లేరా? అట్లా తరిమేగా వాళ్ళు పోయి కోర్టుల్లో కేసులు వేసుకుండే వాళ్ళు లేరా? ఇవంతా ఏంటి? వాళ్ళ కర్మ, వాళ్ళ కర్మానుసారంగా జరుగుతోంది. నన్స్ని రేప్ చేసిండే వాళ్ళు లేరా? దానిపైన పెద్ద కేసులు జరగలేదా? ఎందుకు? వాళ్ళు వేసుకునే వేషము, వాళ్ళు చేసుకునే పరిస్థితులు అంత ఇష్టం వచ్చినట్లు ఎవరు తిరగమన్నారు? అవంతా లేకుండా మనం ఉండాల్సిన పద్ధతుల్లో మనం ఉండకుండా ప్రపంచం మీద నెట్టడం అనేటువంటిది ఎంతవరకు సరిపోతుంది? కాబట్టి దానికి వెనకాల కర్మ ఉంటుంది, కారణ కార్యవాదం ఉంటుంది. కారణ కార్యవాదాన్ని దాటిపోయి, దృశ్య వివేకాన్ని దాటిపోయి దాని పైన ఉండే దాన్ని ఇక్కడ మనం విచారం చేస్తున్నాం. అందుకే నేను మొదటి నుంచి చెప్పుకొని వచ్చిన నాహం మన్య సువేదైతే అని. కాబట్టి ఆత్మతత్వాన్ని అర్థం చేసుకోవాలంటే అంత సులభంగా గ్రాహ్యమయ్యేది కాదు, దురవగాహనతో కూడినది. కాబట్టి చాలా సున్నితముగా ఆ మనస్సుని ఈ మార్గం వైపు తిప్పుతూ భగవంతుడు తీసుకుని వెళుతున్నాడు. దీన్ని మళ్ళా మనం రేపు కంటిన్యూ చేద్దాం. ఓం తత్సత్. ఓం అసతో.